4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. 2, 3. Breathe in, breathe out add చేయాలి. Breathe in, breathe out important. Close eyes, close eyes, close eyes చేస్తూ మీ యొక్క బాడీని మీరు అబ్జర్వ్ చేసుకుంటూ చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. 1, 2, numbers follow చేయండి. Follow the numbers. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. With close eyes. Close eyes is the better. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. Cat posture. This is running cat posture. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Change other side. స్లోగా బ్యాలెన్స్ చేసుకోండి, లేకపోతే కింద పడతారు. Yes, other side change. Other leg, other hand. Slowly balance yourself. 9, 8, running cat posture అంటారు. 7, 6, 5, ముందుకు చూడాలి, ముందుకు చూడాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Other side change, other hand. మళ్ళొకసారి. 7, స్లోగా బ్యాలెన్స్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. 7, 6, 5, 4, ముందుకు చూడాలి మేడం గారు, ముందుకు చూడాలి. 7, 6, 5, 4, 3, 2, 1. Change other side. Yes. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Nose ద్వారా మాత్రమే బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ జరిగింది. సెల్ఫ్గా ఎవరికి వారు 20 నెంబర్ చేయాలి. Breathe in, breathe out, cat cow pose అంటారు. Breathe in, breathe out, breathe in, breathe out sound రావాలి. 1, 2, 3. ఎస్, ఈజీగా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. Cat cow pose. Yes, cat cow pose ప్రశాంతంగా చేసుకోవచ్చు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 గాండ్రిస్తూ ఉంటాయి. సింహాసన ప్రాణాయామం అంటారు. హెడ్ బాగా సాగదీయాలి, టంగ్ అవుట్ చేయాలి, టంగ్ అవుట్, టంగ్ అవుట్. సింహాసన ప్రాణాయామం. Careful, careful. 1, 2, breathe out only, breathe out. Yes. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.